హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే మా ఇంట్లో ఇలా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా varalaxmi pooja అయితే చేసుకున్నాను. నేను ఎవ్రీ ఇయర్ ఇలానే అయితే చేసుకుంటాను. ఇదైతే నా అమ్మ తులసి చెట్టు అనమాట. సో ఫస్ట్ తులసి చెట్టుకు కూడా పూజ చేసుకొని, ఇంకా ఇంటి బయట మంచిగా ముగ్గేసుకొని, పసుపు బొట్టు అన్నీ పెట్టేసుకొని గడపకి, ఇంకా లోపలికి వచ్చిన తర్వాత మా అమ్మవారిని అయితే ఇలా పూజించుకున్నాను. అమ్మవారు అంటే పెద్ద డెకరేషన్ అట్లా ఏం ఆడంబరాలు ఏం లేవు. చిన్నగా నాకు ఇంట్లో ఉన్న ఫోటో అండ్ చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంటే చేసుకున్నాను. ఇంకా మార్నింగే లేచి ఇల్లు అయితే మాప్ పెట్టేశాను మొత్తం. సో మొత్తం అయితే క్లీన్ చేసుకొని పూజా ఐటమ్స్ అయితే నేను ఒకసారి చూపిస్తాను. అంటే ఎట్లా సింపుల్గా ఏమేమి యూజ్ చేస్తాను అనేది. ఇవైతే అన్ని పూజ సామాన్లు అనమాట. దీపం కుందులు అండ్ ఆచమనానికి 2 గ్లాసులు, ఒక గ్లాసు, ఒక చెంబు, మామిడాకులు ఉంటే మామిడాకులు. సో నాకు మామిడాకులు దొరికాయి పక్కనే. సో మామిడాకులు అండ్ పువ్వులు, అమ్మవారికి పువ్వులు, ఇంకా కుళ్ళ పువ్వులు అండ్ పండ్లు, పంచపాలి అవన్నీ అయితే నేను ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట ముందు రోజే. సో ఒత్తులు, దీపం, అగరబత్తులు అవన్నీ ఇంకా పూజకి అవసరమయ్యే అవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా కలశం పెట్టుకున్న వాళ్ళకి ఇలాంటిది ఒకటి రాగి చెంబు కలశం. నేనైతే కలశం పెట్టుకోను అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాను. ఎందుకంటే నేను కలశం పెట్టుకుంటే ఏమో తెలియకుండా ఏదైనా మిస్టేక్ చేస్తానేమో అని నాకు కొంచెం భయం ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే నేను కలశం లేకుండానే చేసుకుంటున్నాను. సో చిన్నగా అలా డెకరేషన్ అయితే చేసుకున్నాను గోడకి. సో ప్రసాదాలు అయితే 3 టైప్స్ చేశాను, పులిహోర అండ్ శనగలు, సో పరమాన్నం అయితే చేశాను అనమాట. 3 రకాల ప్రసాదం అయితే చేశాను ఈరోజు. చిన్నగా తీసి అయితే నేను ఇంకా దేవుని ఫోటో అయితే పెట్టేసుకుంటున్నాను. అక్కడ కొన్ని బియ్యం వేసి కుంకుమ పసుపు అన్నీ వేసి ఒక తమలపాకు మీద అయితే నా దగ్గర ఉన్న మా ఇంట్లో ఉన్న ఒక ఫోటోకి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్న ఒక ఫోటో అవుతుంది. ఆ ఫోటోని అయితే పెట్టుకుంటున్నాను. సో అండ్ ఇంకా నా దగ్గర చిన్నది సిల్వర్ది లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంది. ఆ అమ్మవారికి నేనైతే పూజ అయితే చేసుకుంటాను అనమాట. సో ఇంకా ఫోటో పెట్టేసి పువ్వులు అవన్నీ అయితే సెట్ చేస్తున్నాను అనమాట అక్కడ.
ఇదే అనమాట మా అమ్మవారు. సో నాకు తోచినంతగా నాకు నచ్చినట్టుగా అయితే నేను ఇలానే చేసుకుంటాను. సో ఏదో హడావిడి చేసి పెద్ద పెద్ద డెకరేషన్లు చేసి ఇన్ని ఐటమ్స్ ప్రసాదాలు చేసి అలానే చేసుకోవాలని అయితే నాకు ఏమి ఉండదు. నాకు నచ్చినట్టు ఏదో మనస్ఫూర్తిగా అయితే చేసుకుంటున్నాను. సో దాంట్లోనే నాకైతే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. నేను అట్లా చేసుకోలేదు ఇట్లా చేసుకోలేదు అయితే ఏమి ఉండదు నాకైతే. ఇంకా దీపం పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఈరోజు డ్యూటీ ఉంది అనమాట. తను వెళ్ళే ముందే అనమాట చేసుకుందామని అయితే ఇంకా అన్నీ సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు గణపతిని అయితే చేస్తున్నాను అనమాట. సో తను ఉన్నప్పుడే చేసుకొని ఇంకా అయిపోయిన తర్వాత తను డ్యూటీకి వెళ్తాడని ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ లేచి అన్ని ప్రిపేర్ అయితే చేసుకొని ఇద్దరం కలిసి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. సో మీరు పూజకు కావాల్సిన వ్రత బుక్ దొరకపోతే మనకు మొబైల్లో కూడా మనకు పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటాయి కదా చాలా వరకు. నేనైతే నందూరి శ్రీనివాసరావు గారిది అయితే సజెస్ట్ చేస్తాను. నేనైతే చాలా పూజలకి మ్యాక్స్ అయిన పీడిఎఫ్సే వాడతాను అనమాట. మొబైల్లో చూసుకుంటూ ఇంకా పూజ చేసుకుంటాను. మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇంకా వ్రతకథ కూడా ఉంటుంది కదా, ఆ వ్రతకథ అయితే చదువుకొని ఇంకా అమ్మవారికి తాంబూలం శారీ అవన్నీ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నాను. ఇంకా పూజలో ఇంకా ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకా తాంబూలం అమ్మవారికి సారే, గాజులు, పసుపు, కుంకుమ, పండు ఒక్క అవన్నీ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా లాస్ట్కి ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేస్తే నా పూజ అయితే అయిపోతుంది. సో మీరు కూడా ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు పూజ. నా పూజ విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నాకు వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా మీరు కూడా ఇలాగా సింపుల్గా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. Thank you for watching.